హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం తన్మయ్ కలెక్షన్స్ నుంచి చిన్న మిస్ ప్రింట్ ఉన్న sarees అయితే షేర్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ సెక్షన్లో చక్కగా కమెంట్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా సూపర్ అంటే super collection, that too very reasonable price, limited stock అయితే షేర్ చేస్తున్నారు. అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ప్రైస్కి అయితే మీరు ఎంత వెతికినా ఎక్కడా కూడా దొరకవు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తాము అని చెప్పారు. తన్మయ్ కలెక్షన్స్ నుంచి మనం రెగ్యులర్గా వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాము. ట్రస్టెడ్ సెల్లరు, that మంచి మంచి కలెక్షన్స్ అయితే ఎప్పటికప్పుడు మన లేడీ షో ఛానల్లో చక్కగా అప్డేట్స్ కూడా ఇస్తున్నారు. వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు వీడియో వచ్చేసరికి మనకి టూ వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇవి వచ్చేసరికి మనకి మిస్ ప్రింట్స్లో అయితే ఉంటాయి. Not damages అండి, ఇవి ఓన్లీ మిస్ ప్రింట్స్ మాత్రమే అండి. శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 320 రూపీస్ మాత్రమే అండి. విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది ప్యూర్ డోలా అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుంది చూడండి. ఇదంతా కూడా వీవింగ్ అండి, కాయిల్ ప్రింట్ కాదండి, డ్యామేజ్ శారీస్ కాదండి, జస్ట్ వీవింగ్ మిస్టేకే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటుంది శారీ క్వాలిటీ వచ్చేసరికి. విత్ బ్లౌజ్తో అయితే వస్తుందండి. చూడండి ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుందండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుందండి. ప్రతి శారీ కూడా మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి. 320 రూపీస్ అండి ప్రైస్ వచ్చేసరికి. అండ్ తర్వాత శారీ చూడండి, మనకి బ్లాక్ సారీ హాఫ్ వైట్కి మొత్తం కూడా ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింద వచ్చేసరికి బార్డర్ జరీ బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం కంప్లీట్గా ఈ విధంగా ఉంటుందండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళులో అయితే ఉంటుంది. అండ్ తర్వాత శారీ చూడండి, మనకి ఎల్లో శారీ అండి. మొత్తం కూడా ఎల్లోకి కింద వైన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. అండ్ పళ్ళు కూడా చూడండి, మనకి ప్రతి శారీ కూడా రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. అంతా కూడా ఎక్సలెంట్ కలెక్షన్ అండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, మనకి ఎంత బాగుందో, రెడ్ కలర్ అండి. కింద వచ్చేసరికి గ్రీన్ కలర్ వీవింగ్ బార్డర్. ఇవన్నీ కూడా మనకి వీవింగ్ బార్డర్ తోనే వస్తాయండి. చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసరికి. ప్రైస్ చెప్పాం కదండి, ఓన్లీ 320 రూపీస్ మాత్రమే అండి. చాలా బాగుంది శారీస్ వచ్చేసరికి, డిజైన్స్ వచ్చేసరికి ఎక్సలెంట్గా ఉన్నాయండి. అండ్ చూడండి దీని పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుంది. చాలా బాగుందండి కలెక్షన్ వచ్చేసరికి. అండ్ చూడండి నెక్స్ట్ శారీ వచ్చేసరికి మనకి బ్లాక్ అండి. బ్లాక్కి వైట్ డిజైన్తో అయితే వస్తుంది. చాలా బాగుంది శారీ అంతా కూడా. ఫస్ట్ చూడండి ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. శారీ అంతా కూడా ఇట్లా బ్లాక్ వస్తుంది, జరీ లైన్ వస్తుందండి. చాలా బాగుంది శారీ వచ్చేసరికి. అండ్ చూడండి కింద వచ్చేసరికి జరీ బార్డర్ అయితే వస్తుంది.
కంప్లీట్ శారీ మొత్తం కూడా జరీ బార్డర్తో అయితే వస్తుందండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. చాలా బాగుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, ఎల్లో కలర్తో అయితే వస్తుందండి. Yellow with sky blue colour combination అండి. మీరు చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇవన్నీ జస్ట్ ఇలాగోండి, ఇలా మిస్ప్రింట్ వస్తుందండి. డ్యామేజ్ శారీ అయితే కాదండి, ఓన్లీ మిస్ప్రింట్స్ మాత్రమే అండి, డ్యామేజ్ అయితే కాదు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ శారీ చూడండి, మనకి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ప్రతి శారీ కూడా మొత్తం శారీ కూడా మనకి ఎల్లోతో ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుంది డిజైన్స్ వచ్చేసరికి. శారీ ప్రైస్ కూడా నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను, 320 రూపీస్ మాత్రమే అండి. నో డ్యామేజెస్ అండి. విత్ బ్లౌజ్తో అయితే వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. చాలా కలెక్షన్ ఉందండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ తర్వాత శారీ చూడండి, మస్టర్డ్ కలర్లో అయితే వస్తుంది. అండ్ చూడండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. మొత్తం కంప్లీట్ శారీ వచ్చేసరికి ఇలా వీవింగ్ బోర్డర్తో అయితే వస్తుంది. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ తర్వాత శారీ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసరికి గ్యాప్ బార్డర్తో అయితే వస్తుంది. బ్లాక్ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్ అలా వస్తుంది. శారీ వచ్చేసరికి ఇదిగోండి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇట్లా ఈ డిజైన్ అయితే వస్తుందండి. మొత్తం ఇలా చిన్న డిజైన్ అయితే వస్తుంది. చాలా క్లాసీగా ఉంది. విత్ గ్యాప్ బార్డర్తో అయితే వస్తుందండి. చాలా ట్రెండీ మోడల్ అండి ఇది వచ్చేసరికి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. అండ్ ఇది కూడా మనకి కౌ డిజైన్ అండి. ఇది కూడా ఎక్సలెంట్ పీస్ అండి. కౌ డిజైన్ ఇట్లా జరీ బార్డర్ మొత్తం కూడా కౌస్ ఉంటాయండి. శారీ మొత్తం హాఫ్ వైట్ అండి. మీరు ఇది కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా ఎక్సలెంట్గా ఉంటుందండి. అండ్ చూడండి పళ్ళు కూడా దీనికి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసరికి. ప్రైస్ కూడా నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను. ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి 380 రూపీస్ మాత్రమే, 320 రూపీస్ మాత్రమే అండి. అండ్ తర్వాత చీర చూడండి, ఇది వైలెట్ కలర్ కాంబినేషన్కి మస్టర్డ్ ఎల్లో కలర్ బార్డర్స్ వస్తాయి. చాలా బాగుంది శారీ వచ్చేసరికి. మొత్తం కూడా ఇలా ఉంటుందండి. చాలా ట్రెండీ డిజైన్. ఇవన్నీ కూడా హౌసెస్ ఇట్లా ఉంటాయన్నమాట. చాలా బాగుంది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి యాజ్ యూజువల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ తర్వాత ఇది కూడా చూడండి, లావెండర్ షేడ్తో మనకి చెక్స్ వస్తుందండి. కింద టూ సైడ్స్ వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి చూడండి. మొత్తం కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ అండి, కాయిల్ ప్రింట్ కాదు, అదంతా కూడా డిజైన్ అన్నమాట.
చాలా బాగుంది డిజైన్స్ వచ్చేసరికి. అన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి స్టాక్ వచ్చేసరికి. అండ్ తర్వాత ఇది చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్కి మెరూన్ రెడ్ కలర్తో అయితే వస్తుంది. చాలా బాగుందండి. చెక్స్ ప్యాటర్న్తో అయితే వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా చెక్స్ వస్తాయండి. చూడండి ఎంత బాగుందో డిజైన్స్ వచ్చేసరికి. అన్నీ కూడా సూపర్ అంటే సూపర్ డిజైన్స్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ పార్ట్ అండి. అండ్ తర్వాత శారీ చూడండి, మనకి పింక్ కలర్ శారీ అండి. ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పింక్ విత్ స్కై బ్లూ కలర్తో అయితే ఉంటుందండి. అండ్ తర్వాత ఇది చూడండి, పింక్ కలర్తో వస్తుంది. స్కై బ్లూ కలర్తో అయితే బార్డర్ ఉంటుందండి. చాలా బాగుంది డిజైన్స్ వచ్చేసరికి. ప్రతిదీ కూడా ఎక్సలెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి. అండ్ చూడండి, ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. అండ్ దీనికి వచ్చేసరికి డిఫరెంట్ బ్లౌజ్ అండి. ఇట్లా మనకి లైన్స్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుంది. అండ్ శారీ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ప్రతిదీ కూడా డిఫరెంట్గా ఉంది. అన్నీ కూడా బల్క్ పీసెస్ ఉన్నాయండి. ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. అండ్ తర్వాత ఇది చూడండి, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. దానికి వచ్చేసరికి మనకి కింద ఇట్లా వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. ఎక్సలెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ప్రైస్ చెప్పాను కదా, ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి మనకి 320 రూపీస్ మాత్రమే అండి. ఆఫర్లో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. బెస్ట్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నాము. అండ్ పళ్ళు చూడండి, మనకి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. చాలా బాగుంది. అండ్ తర్వాత శారీ చూడండి, మనకి లావెండర్ కలర్తో అయితే వస్తుంది విత్ ఎల్లో కలర్ బార్డర్ అండి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది, లావెండర్తో వస్తుంది, ఎల్లో కలర్ బార్డర్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ తర్వాత శారీ చూడండి, మనకి ఎల్లో కలర్ శారీకి టూ సైడ్స్ కూడా పింక్ కలర్ బార్డర్ అయితే ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ తర్వాత శారీ చూడండి, లావెండర్ కలర్ ఫ్లోరల్ ఫ్లవర్తో అయితే వస్తుందండి. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా చిన్న బుట్టి వస్తుంది. శారీ మొత్తం పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. మొత్తం శారీ కూడా ఇట్లా డిజైన్ అయితే వస్తుందండి. కొన్ని డబుల్ పీసెస్, త్రిబుల్ పీసెస్, అన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాం. 10 పీసెస్ కూడా స్టాక్ అవైలబుల్ ఉందండి. అండ్ ఇది చూడండి, బ్లాక్ మీద ఎంత బ్యూటిఫుల్గా ఉందో డిజైన్ వచ్చేసరికి. బ్లాక్ విత్ లోటస్ అండి. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. కింద కూడా మనది మొత్తం కూడా జరీ బార్డర్తోనే వస్తుందండి. అండ్ పళ్ళు చూడండి, ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ ప్యాటర్న్లో ఉంటుందండి. పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది.
చూడండి, చాలా బాగుంది. Sky blue colour combination అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. స్కై బ్లూ కలర్ శారీ అండి. మొత్తం ఇట్లా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఏ శారీకైనా కూడా కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది. తర్వాత వచ్చేసరికి నేను ఇప్పుడు ఇవి వచ్చేసరికి మిస్ప్రింట్స్ అండి. నెక్స్ట్ వచ్చేవి డ్యామేజ్ శారీస్. ప్రైస్ వచ్చేసరికి 300 రూపీస్ మాత్రమే అండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, నేను షేర్ చేస్తాను మీకు. ఈ శారీస్ చూడండి, బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుందండి. మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఫ్లోరల్ డిజైన్తో ఉంటుంది. టూ సైడ్స్ వీవింగ్ బార్డర్ ఉంటుందండి. ఇవి వచ్చేసరికి డ్యామేజెస్ వస్తాయి, మరి పెద్ద పెద్ద డ్యామేజెస్ అయితే ఉండవండి. శారీస్కి 100% యూజ్ అవుతాయి, చాలా బాగుంటాయి. ప్రైస్ ఓన్లీ చెప్పాను కదా అండి, 300 రూపీస్ మాత్రమే అండి. వీటి ప్రైస్ వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. తర్వాత శారీ చూడండి, మనకి ఇట్లా లావెండర్ కలర్తో అయితే ఉంటుందండి. చాలా బాగుంది శారీ. లావెండర్ కలర్తో మనకి ఇట్లా చూడండి, ఇట్లా ఫ్లవర్స్ అయితే వస్తుందండి. అండ్ ఇదిగోండి, ఈ శారీకి డ్యామేజ్ వచ్చేసరికి మనకి ఇట్లా బార్డర్ ప్లేస్లో కింద మనం ఫాల్ వేసుకుంటాం కదా, అక్కడ డ్యామేజ్ వచ్చిందనమాట. ఫాల్ వేయించుకునేటప్పుడు సరి చేసుకుంటే చాలు. ఓన్లీ రేట్ వచ్చేసరికి 300 రూపీస్ మాత్రమే అండి. చాలా బాగుంటుంది శారీ వచ్చేసరికి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా సీక్వెన్స్ లైన్ వచ్చిందండి. ఇదంతా కూడా థ్రెడ్ లైన్ వచ్చింది, చాలా బాగుంది. నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు అండి. ఇది కూడా చూడండి, మనకి నేవీ బ్లూ కలర్తో అయితే వస్తుంది. మొత్తం కూడా ఇట్లా సీక్వెన్స్ లైన్స్ అండి. శారీ మొత్తం కూడా కంప్లీట్ సీక్వెన్స్ లైన్స్ ఉన్నాయండి. శారీ ప్రైస్ ఏదైనా సరే ఇది వచ్చేసరికి 300 అండి. ఏ చీర అయినా సరే 300 మాత్రమే అండి. పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుంది. అండ్ తర్వాత చీర చూడండి ఎంత బాగుందో చూడండి కలరు. ఇది పళ్ళు వస్తుందండి. చీర మొత్తం ఈ విధంగా వస్తుంది, బాగుంది చాలా. సీక్వెన్స్ లైన్తో అయితే వస్తుంది. బాటిల్ గ్రీన్ మీద క్రీమ్ కలర్తో అయితే వస్తుంది. ఏ శారీ అయినా కూడా 300 అండి. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుంది. అండ్ తర్వాత చీర చూడండి ఎంత బాగుందో, మనకి వైలెట్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇదంతా కూడా వైలెట్ ఇట్లా లైన్స్ వచ్చాయండి. మొత్తం కూడా చాలా బాగుంది ఈ శారీస్ వచ్చేసరికి. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉందండి. చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. 310 రూపీస్ అండి. బ్లౌజ్ సారీ అండి 300 అండి. అండ్ తర్వాత ఇది చూడండి మనకి ఎంత బాగుందో. బ్లౌజెస్ అయితే కన్ఫర్మ్ కాదండి, రావచ్చు రాకపోవచ్చు. కస్టమైజేషన్ కానీ మీరు శారీస్ కట్టుకోవడానికి కానీ చాలా బాగుంది. కలర్ చూడండి ఎంత బాగుందో. చీర అంతా కూడా సీక్వెన్స్ లైన్స్తో అయితే ఉంటుందండి. మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. చీర మొత్తం కూడా కంప్లీట్గా అండ్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. 99% బ్లౌజెస్ ఉంటాయి, ఏదో ఒక చీరకు ఉండదు అంతే అండి. తర్వాత ఈ చీర చూడండి ఎంత బాగుందో, పళ్ళు పెద్దది వస్తుందండి. అండ్ సీక్వెన్స్ లైన్స్ ఉంటాయండి. బ్లౌజెస్ ఉండవని అనుకోండి. చూడండి ఎంత బాగుందో చీర మొత్తం కూడా ఇట్లా సీక్వెన్స్ లైన్స్, మొత్తం కలర్ కాంబినేషన్స్ కానీ రేడియం డిజైన్స్ కానీ చాలా బాగుందండి. బ్లౌజ్ ఇట్లా ఇలా వస్తుంది పింక్ కలర్తో. దీని తర్వాత ఇది చూడండి మస్టర్డ్ కలర్తో అయితే వస్తుందండి. చాలా బాగుందండి శారీ మొత్తం కూడా ఇట్లా సీక్వెన్స్ లైన్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది చీర వచ్చేసరికి మొత్తం కూడా ఎక్సలెంట్గా ఉందండి. 300 రూపాయలు మాత్రమే అండి ఈ చీరలు. అండ్ తర్వాత ఇది చూడండి ప్యూర్ జార్జెట్లో వస్తుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, బుటీతో వస్తుంది. ప్యూర్ జార్జెట్ గ్లిట్టర్ సీక్వెన్స్ వస్తుందండి. ఇదంతా కూడా గ్లిట్టర్ వస్తుందండి. మొత్తం కూడా ఇట్లా గ్లిట్టర్తో ఉంటుంది. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి ఎక్సలెంట్గా ఉందండి. గ్లిట్టర్తో వస్తుంది డిజైన్. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. ఎక్సలెంట్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ. ఆ తర్వాత ఇది చూడండి మనకి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. చీర మొత్తం ఇట్లా రెడ్ కలర్ గ్యాప్ బార్డర్ వస్తుంది. బార్డర్కి మొత్తం కూడా ఇట్లా సీక్వెన్స్తో లైన్ ఉండిద్దండి. చీర మొత్తం ఇట్లా వస్తుంది. చాలా బాగుంది చీర అంతా కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసరికి. రేట్ కూడా నేను చెప్పాను ఆల్రెడీ మీకు, చాలా తక్కువ రేట్లో అయితే ఇస్తున్నాము. అండ్ తర్వాత చీర చూడండి వైలెట్ కలర్తో వస్తుంది. ఇట్లా చిన్న డిజైన్ అయితే వస్తుందండి. చీర మొత్తం ఇట్లా వస్తుందండి. బాందని డిజైన్తో ఉంటుంది. మొత్తం సీక్వెన్స్తో అయితే వస్తుందండి. ఇంత తక్కువ ప్రైజ్లకి అయితే ఎవరూ ఇవ్వరండి. 300 రూపాయలు మాత్రమే అండి. డ్యామేజ్ కూడా 100% కాదు. కొన్ని శారీస్కి ఉంటుంది, కొన్నిటికి ఉండదు. మీరు చీర కట్టుకోవడానికి 100% పనికి వస్తుందండి. తర్వాత శారీ బ్లౌజ్ ఇదిగోండి. డ్యామేజెస్ ఎక్కడో ఒక ప్లేస్లో వస్తుంది, చేయించుకోవచ్చు, హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. 300 మాత్రమే. ఎంత బాగున్నాయి చూడండి డిజైన్స్ వచ్చేసరికి చాలా బాగుంది. డిజైన్ వైజ్ కానీ సీక్వెన్స్ అండి ఫుల్గా ఎక్సలెంట్గా ఉంది. ఇది పళ్ళు వస్తుంది. తర్వాత చీర చూడండి మనకి ఇట్లా బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇదిగోండి ఇట్లా కింద వచ్చేసరికి ఇట్లా కంచి బార్డర్ వస్తుంది. మల్టీ కలర్తో అయితే వస్తుందండి. మల్టీ కలర్ డిజైన్తో అయితే ఉంటుంది. లక్స్ గ్రీన్ కలర్ బార్డర్తో అయితే ఉంటుందండి. చాలా బాగుందండి శారీ. పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుంది. అండ్ తర్వాత శారీ చూడండి మనకి ఇట్లా బ్లౌజ్ వస్తుందండి. చీర మొత్తం కూడా ఎక్సలెంట్గా ఉందండి. ప్యూర్ జార్జెట్ డిజిటల్ ప్రింట్ అయితే వస్తుందండి. చాలా బాగుంది శారీ డిజైన్ వచ్చేసరికి ఎంత బాగుందో చూడండి. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుందండి.
మనకి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. తర్వాత చీర చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా గ్యాప్ బార్డర్ అనేది ఉంటుంది. రెండు గ్యాప్ బార్డర్స్ అండి. గ్యాప్ బార్డర్ కూడా మీకు వీవింగ్తో ఉంటుంది. శారీ అంతా కూడా మీకు సెల్ఫ్ కలర్తో అయితే డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. చాలా క్లాస్గా ఉంది శారీ వచ్చేసరికి. అండ్ చాలా చీరలు ఉన్నాయండి. తర్వాత చూడండి ఇది ఎంత బాగుంది. రిచ్ పళ్ళు వస్తుంది. మొత్తం కింద ఇట్లా బార్డర్ వస్తుందండి. మొత్తం ఇట్లా కంప్లీట్గా ఈ విధంగా వస్తుంది. అండ్ ప్రతి దానికి ఇంకా పళ్ళు బ్లౌజ్ చూపించలేము, వీడియో చాలా లెంత్ అవుతుంది. నేను శారీ కలర్ టు కలర్ మీకు క్లియర్గా అర్థం అవడం కోసం చూపిస్తున్నానండి. నెక్స్ట్ శారీ వచ్చేసరికి పింక్ ఇలా ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఇదే డిజైన్ ఉంటుంది పింక్ కలర్తో. బార్డర్ వచ్చేసరికి వీవింగ్ బార్డర్ ఇట్లా వస్తుందండి. అండ్ నెక్స్ట్ శారీ చూపిస్తాను. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. అండ్ తర్వాత ఏది ఇంకొకటి గుర్తు పెట్టుకోండి, బ్లౌజ్ వచ్చేసరికి మనకి బార్డర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ అయితే బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వస్తుందండి శారీకి. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇది ఇలా ఉంటుందండి. చాలా బాగుంది గ్రీన్ కలరు. అండ్ పళ్ళు చూడండి మనకి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. తర్వాత అదే మోడల్లో అండి ఇది వచ్చేసరికి wine colour, yellow colour zari border అండి. శారీ మొత్తం కూడా మనకి ఇదిగోండి ఇదే కాన్సెప్ట్లో ఉంటుందండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. చాలా బాగుంది శారీస్ వచ్చేసరికి. అండ్ తర్వాత శారీ చూడండి మనకి నేవీ బ్లూ కలర్ వస్తుందండి. పింక్ కలర్ వీవింగ్ బార్డర్ అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుందండి. కొన్నిటికి బ్లౌజెస్ ఉంటాయి, కొన్నిటికి ఉండవండి. బ్లౌజెస్ ఉండవు అనుకుని తీసుకోండి. చీర మాత్రం 100% కట్టుకోవడానికి పనికొస్తుంది. డ్యామేజ్ ఎక్కడైనా చిన్న చిన్నవి ఉంటాయి. అండ్ దీనికి బ్లౌజ్ చూడండి మనకి పింక్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. తర్వాత శారీ చూడండి మనకి ఇట్లా బాందిని డిజైన్ అండి. మొత్తం కూడా ఇట్లా సీక్వెన్స్తో ఇట్లా లైన్ వచ్చిందండి. చీర మొత్తం సీక్వెన్స్తో ఉంటుందండి. చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుంది. చూడండి ఇట్లా మస్టర్డ్ ఎల్లో కలర్లో వస్తుందండి. మొత్తం కూడా ఇట్లా సీక్వెన్స్ లైన్తో అయితే వస్తుందండి. చాలా బాగుంది. మొత్తం సీక్వెన్స్ లైన్స్ అండి. చాలా బాగుంది శారీ వచ్చేసరికి. అండ్ దీనికి బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. అండ్ తర్వాత చూడండి ఎక్సలెంట్గా ఉంది. బ్లూ కలర్ అండి, నేవీ బ్లూ కలర్ అండి. కింద ఇట్లా జరీ బార్డర్ వస్తుంది. చీర మొత్తం ఇదే విధంగా వస్తుందండి. ఎక్సలెంట్గా ఉందండి. మొత్తం ఇదే డిజైన్తో వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు ఇట్లా చూడండి, ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. మొత్తం చీర కూడా ఇలాగే ఉంటుంది. గ్లిట్టర్ లైన్తో వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇట్లా వీవింగ్ బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. అన్ని చీరలు చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. తర్వాత చీర చూడండి నేవీ బ్లూ కలర్తో ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా స్మాల్ బుటీస్ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుందండి. చిన్న చిన్న సీక్వెన్స్ లైన్ అయితే వస్తుంది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసరికి చూడండి మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. అన్ని తర్వాత చీర చూడండి, ఇది రిచ్ బార్డర్ వస్తుందండి. చీర మొత్తం కూడా మీరు గమనించండి, అంతా కూడా సీక్వెన్స్తో లైన్ వస్తుందండి. మొత్తం కంప్లీట్గా సీక్వెన్స్తో లైన్ వస్తుంది. ఇదిగోండి మొత్తం ఇట్లా వైట్ కలర్తో అయితే ఉంటుంది, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ అండి, ఇట్లా గ్లిటర్ లైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇదిగోండి ఇంతే గ్లిటర్ లైన్ ఉంటుంది. అండ్ ఇంకొక చీర చూడండి, నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. కంప్లీట్గా ఇట్లా ఉంటుంది. టూ సైడ్స్ కూడా మనకి జెర్రీ బార్డర్ వస్తుందండి. చీర మొత్తం చూడండి ఇదే విధంగా వస్తుంది. నేను మొత్తం క్లియర్గా ఓపెన్ చేసి చూపించట్లేదండి, లెంత్ ఎక్కువ అయిపోతుంది, మీకు కూడా అప్పుడు ఎక్కువ కలెక్షన్ నేను షేర్ చేయలేను. అండ్ తర్వాత చూడండి లైట్ లావెండర్ కలర్తో వస్తుందండి. చీర మొత్తం కూడా ఇదే విధంగా వస్తుందండి. అండ్ దీనికి బ్లౌజ్ అండి ఇలా వస్తుంది. అన్నీ చాలా బాగున్నాయండి, ఒకటి బాగుంది ఒకటి బాగాలేదు అని కాదు, ప్రతిదీ బాగుంది. తర్వాత రెడ్ కలర్ అండి, మొత్తం మీకు కనిపిస్తుందా, ఇదంతా కూడా సీక్వెన్స్తో వర్క్ వచ్చిందండి. రెడ్ కలర్తో క్రీమ్ కలర్తో అయితే ఉంటుందండి. చాలా బాగుంది. డ్యామేజెస్ మీకు చాలా తక్కువ వస్తాయండి, హ్యాపీగా శారీస్ కట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. అండ్ తర్వాత చూడండి ఇది బ్లౌజ్ అండి, లావెండర్ కలరు. చీర వచ్చేసరికి మొత్తం కూడా మనకి ఇట్లా వస్తుందండి. ఇదిగోండి మొత్తం సీక్వెన్స్ లైన్ అండి, కనిపిస్తుందా మీకు క్లియర్గా? అంతా కూడా సీక్వెన్స్తో లైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. పెద్ద పెద్ద డ్యామేజెస్ ఉంటే కనుక నేనే కొరియర్ పెట్టనండి 100%. ఓన్లీ మీరు శారీ కట్టుకునేదానికి వీలయ్యే చిన్న డ్యామేజెస్ ఉంటేనే పెడతాను, లేదంటే వీడియో కాల్ చేసి చెక్ చేసి చూపిస్తాను. చాలా బాగుంది నావీ బ్లూ కలర్ బార్డర్ అండి, ఎక్సలెంట్గా ఉందండి డిజైన్ వచ్చేసరికి. అండ్ తర్వాత చూడండి సీ గ్రీన్ కలర్తో ఉంటుందండి, ఎంత బాగుందో చూడండి. క్రీమ్ కలర్తో అయితే వస్తుంది. ప్రతి దానికి కూడా పళ్ళు వస్తుందండి. ఎక్సలెంట్గా ఉన్నాయండి చీరలు వచ్చేసరికి. బ్లౌజ్ కూడా 90% ఉంటాయండి, ఎక్కడో ఒకదానికి ఉండదు. ఇది బ్లౌజ్ అండి. తర్వాత చూడండి మనకి ఇట్లా బ్రౌన్ కలర్ సీక్వెన్స్ లైన్తో అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లాగే ఉంటుందండి, మొత్తం కంప్లీట్గా సీక్వెన్స్ వస్తుందండి చీర మొత్తం కూడా. అండ్ చాలా కలర్ ఆప్షన్స్. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బుటీ బ్లౌజ్ ఉంటుంది. అండ్ తర్వాత కలర్ చూడండి గ్రే కలర్ అండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఈ బ్లౌజ్ వస్తుందండి చిన్న ఫ్లాష్తో. చీర మొత్తం కూడా ఇట్లా సీక్వెన్స్ లైన్ ఉంటుందండి. టూ సైడ్స్ వచ్చేసరికి జర్రీ బార్డర్ ఉంటుంది. చాలా బాగున్నాయండి డిజైన్స్ వచ్చేసరికి. తర్వాత చీర వచ్చేసరికి మనకి ఇట్లా గ్రీన్ కలర్తో ఫ్లవర్స్ వస్తాయి. గ్రీన్ కలర్ శారీ అండి, రెడ్ ఫ్లవర్స్ వస్తాయండి. చాలా బాగుంది చూడండి. అండ్ దీనికి చూడండి అంతా కూడా సీక్వెన్స్ లైన్తో అయితే వస్తుందండి, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. తర్వాత చీర చూడండి ఎంత బాగుందో, లావెండర్ కలర్తో అయితే వస్తుందండి. ఇట్లా సీక్వెన్స్ లైన్స్ వస్తుందండి. మొత్తం చీర అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి కంప్లీట్ శారీ ఇట్లా ఉంటుందండి, మొత్తం కంప్లీట్గా సీక్వెన్స్. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, స్కై బ్లూ కలర్ కాంబినేషన్, కల్నేత షేడ్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కల్నేత షేడ్, దాని మీద హాఫ్ వైట్ కలర్ ఫ్లవర్ ఉంటుంది. చీర మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుందండి. అది పళ్ళు అండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇందాక చూపించిందేమో పళ్ళు పాటు. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా చిన్న చెక్స్ వస్తుంది.
తర్వాత చూడండి, బ్లాక్ కలర్ ఎక్సలెంట్గా ఉందండి. రిచ్ పళ్ళు వస్తుంది. చీర మొత్తం కూడా ఇట్లా సీక్వెన్స్ లైన్స్తో అయితే వస్తుందండి. మొత్తం చీర కూడా సీక్వెన్స్ లైన్తో అయితే ఉంటుంది. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి. తర్వాత చూడండి, గ్రీన్ కలర్ మీద క్రీమ్ కలర్ ఫ్లవర్ ఉంటుంది. చాలా బాగుంది డిజైన్ మొత్తం కూడా ఇట్లా మనకి సీక్వెన్స్తో అయితే లైన్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుందండి. చీర మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుందండి డిజైన్ వచ్చేసరికి ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, ఎంత బాగుందో చూడండి. అండ్ తర్వాత ఇది వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్కి శారీ మొత్తం కూడా ఇట్లా మనకి సీక్వెన్స్ అయితే లైన్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ సీక్వెన్స్ లైన్ వస్తుంది శారీ మొత్తము మనకి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, సీక్వెన్స్ ఇలా వస్తుందండి. కంప్లీట్ శారీ అంతా సీక్వెన్స్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ మీద వస్తుందండి సీక్వెన్స్. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇట్లా మూడు కలర్స్తో ఉంటుంది, త్రిబుల్ షేడ్తో. అండ్ తర్వాత చీర చూడండి, స్కై బ్లూ కలర్తో అయితే వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుందండి. మొత్తం ఇట్లా సీక్వెన్స్తో ఇట్లా లైన్ వస్తుందండి. చాలా బాగుందండి చీర వచ్చేసరికి. చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. కాంబినేషన్ అండి, నావీ బ్లూ కలర్తో ఉంటుందండి. అండ్ చూడండి ఇది వచ్చేసరికి మనకి పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు అయితే ఉంటుందండి. చీర మొత్తం కూడా మనకి ఇట్లా ఈ విధంగా ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంది డిజైన్ వచ్చేసరికి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. అండ్ తర్వాత చీర చూడండి ఎంత బాగుందో, మనకి బ్రిక్ కలర్తో వస్తుంది. కింద వచ్చేసరికి బ్రౌన్ కలర్ జరీ బార్డర్తో అయితే వస్తుందండి. శారీ అంతా చాలా ఎంబోజ్ అవుతూ ఉంది, బాగుంది. అండ్ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఇందాక బ్లూ చూసారు కదండి, అందులో ఇది గ్రీన్ కలర్ అండి. చీర మొత్తం కూడా ఇట్లా గ్రీన్ కలర్ లైన్స్తో అయితే వస్తుందండి. చాలా బాగుంది. ఇదిగోండి ఇలా గ్రీన్ కలర్ లైన్స్తో వస్తుంది. కింద వచ్చేసరికి ఇది జరీ బార్డర్ అండి. అన్నీ కూడా జరీ బార్డర్సే, కాయిల్ ప్రింట్ అయితే ఏది లేదు. తర్వాత ఇది పింక్ కలర్ అండి, రిచ్ పళ్ళు వస్తుంది. చీర మొత్తం ఇట్లా చిన్న ఫ్లవర్స్తో అయితే వస్తుంది. ఎక్సలెంట్గా ఉందండి డిజైన్ వచ్చేసరికి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ తర్వాత ఇది చూడండి ఎంత బాగుందో, గ్యాప్ బార్డర్తో అయితే వస్తుందండి. రిచ్ పళ్ళు అండి. మొత్తం లైట్ కలర్ కాంబినేషన్ అండి. చాలా క్లాస్గా ఉందండి. ఓన్లీ రేట్ వచ్చేసరికి 300 రూపాయలు అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది గ్యాప్ బార్డర్తో. ఆ తర్వాత చీర చూడండి, బ్లాక్ కలర్తో అయితే ఉంటుందండి.
ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. చీర మొత్తం కూడా మనకి ఇట్లా వస్తుంది. ఇది మాత్రం జరీ బార్డర్ కాదు, అలానే కాయిల్ ప్రింట్ కాదు, ఇది మైక్రో అండి. చాలా బాగుంది. ఇదిగోండి మనకి ఇక్కడ ఈ చీర కూడా బాగా ఎక్కువ డ్యామేజ్ ఉంది. ఎవరైనా ఇది కావాలి అంటే ఇది ఫుల్ డ్యామేజ్ ఉంది. నేను ఇది మీకు చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తాను. 250 రూపాయలకి మాత్రం ఇచ్చేస్తానండి ఈ శారీ. ఎందుకంటే ఇంత పెద్ద డ్యామేజ్ ఉంది కాబట్టి 250కి ఇస్తాను. మీరు ఏదైనా స్టిచ్చింగ్ కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చు, శారీలో అయినా యూజ్ చేసుకోవచ్చు. మిడిల్లో కట్టేసుకుంటే స్టెప్స్లోకి వెళ్ళిపోతుందండి. చాలా బాగుంది చీర వచ్చేసరికి. తర్వాత చీర చూడండి ఎంత బాగుందో, బ్రౌన్ కలర్తో అయితే ఉంటుందండి. మొత్తం ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళుతో అయితే వస్తుందండి. చీర మొత్తం కూడా ఇట్లా ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంది డిజైన్ వచ్చేసరికి. వీవింగ్ బార్డర్తో అయితే వస్తుందండి. మొత్తం కూడా అన్ని వీవింగ్ బార్డర్స్ అండి. బ్లౌజ్ ఇట్లా వస్తుంది. ఐడియాలు ఎంత అవుతుందండి ఇలా కూడా మీకు క్లియర్గా అర్థం అవ్వడం కోసం నేను ఇలా చూపిస్తున్నాను. ఇది చూడండి బార్డరు, ఇది ఈ కలర్ శారీ వస్తుంది. తర్వాత కలర్ శారీ చూడండి, మొత్తం గ్లిట్టర్ డిజైన్ ప్యూర్ జార్జెట్తో వస్తుంది. చాలా బాగుంటుంది. ఏ చీర అయినా 300 రూపాయలే అండి. తర్వాత చీర చూడండి, మనకి శారీ అంతా కూడా ఇలా వస్తుంది. కింద వచ్చేసరికి వీవింగ్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ తర్వాత చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్ది వస్తుందండి. ఎంత బాగుందో చూడండి, మొత్తం సీక్వెన్స్ లైన్ వస్తుందండి. ఏదైనా కూడా 300 రూపీస్ అండి. తర్వాత చూడండి ఎంత బాగుందో, గ్లిట్టర్తో లైన్ వచ్చిందండి, ఎక్సలెంట్గా ఉందండి. అండ్ తర్వాత చూడండి మనకి గ్రీన్ కలర్కి క్రీమ్ కలర్ ఉంటుందండి. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. కింద ఇట్లా బార్డర్ వస్తుందండి సీక్వెన్స్ లైన్స్తో, 300 అండి. అండ్ తర్వాత చీర చూడండి రెడ్ కలర్తో వస్తుంది. పెద్ద బార్డర్ అయితే పెద్ద పళ్ళు అయితే ఉంటుంది. మొత్తం సీక్వెన్స్ డిజైన్ ఉంటుందండి. ఎక్సలెంట్గా ఉందండి. అండ్ తర్వాత చూడండి పింక్ కలర్ దండి, మొత్తం ఇట్లా సీక్వెన్స్ లైన్ వస్తుందండి. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి, రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ తర్వాత చీర చూడండి లావెండర్ కలర్తో అయితే ఉంటుందండి. రిచ్ పళ్ళు ఉంటుంది. చీర మొత్తం ఇట్లా సీక్వెన్స్తో లైన్ వస్తుందండి. అండ్ తర్వాతది అండి సేమ్ మోడల్ అండి, బ్లాక్ మీద సీక్వెన్స్ లైన్స్ జరీ బార్డర్ అండి. చాలా బాగుంది చీర. అండ్ తర్వాత చూడండి మనకి గ్రే కలర్ అండి. గ్రే మీద మొత్తం పెద్ద పళ్ళు వస్తుందండి. ఇట్లా సీక్వెన్స్ లైన్ వస్తుందండి. చాలా బాగుంది చీర. బ్లౌజ్ ఇలా వస్తుంది. తర్వాత చీర చూడండి బ్రౌన్ కలర్లో వస్తుందండి. చీర మొత్తం ఇట్లా సీక్వెన్స్ లైన్ వస్తుందండి. మొత్తం కూడా ఇట్లా సీక్వెన్స్ లైన్ అండి. బ్లౌజ్ ఇట్లా వస్తుంది. తర్వాత చీర చూడండి చాలా బాగుంది, స్కై బ్లూ కలర్తో వస్తుందండి. మొత్తం ఇట్లా సీక్వెన్స్ లైన్ వచ్చి క్రీమ్ కలర్ ఫ్లవర్స్తో వస్తుందండి. చీర మొత్తం ఇదే డిజైన్ ఉంటుందండి. బ్లౌజ్ ఇట్లా వస్తుందండి. తర్వాత చీర చూడండి బ్లాక్ కలర్ అండి.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా చిన్న ఫ్లవర్స్ వస్తుందండి. చీర మొత్తం కూడా ఇదిగోండి ఎంత బాగుందో, బ్లాక్ మీద క్రీమ్ కాంబినేషన్ అండి. రిచ్ పళ్ళు వస్తుంది. తర్వాత చీర చూడండి, లావెండర్ కలర్ అండి. ఎంత బాగుందో చూడండి, సూపర్ ఉందండి డిజైన్. మొత్తం సీక్వెన్స్ లైన్ వచ్చింది. తర్వాత చీర చూడండి, మొత్తం గ్లిట్టర్ లైన్ వచ్చిందండి. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి, ప్యూర్ జార్జెట్తో ఉంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. తర్వాత చీర చూడండి, లావెండర్ కలర్తో వచ్చింది. కింద స్కై బ్లూ బార్డర్ వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో అండి, ఎంత బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. తర్వాత చీర చూడండి, ఎల్లో కలర్ వస్తుంది, పెద్ద పళ్ళు వస్తుందండి. చీర మొత్తం ఇట్లా వస్తుందండి, చాలా బాగుందండి. బ్లౌజ్ ఇదండి. తర్వాత చూడండి, గ్యాప్ బార్డర్ వస్తుందండి, పైన గ్రీన్ కలర్, చాలా బాగుంది. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి, చాలా ఎక్సలెంట్గా ఉందండి. చీర మొత్తం ఇదే డిజైన్ వస్తుంది. తర్వాత డిజైన్ చూడండి, మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. చీర మొత్తం ఇదే డిజైన్ వస్తుందండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి. పళ్ళు ఇలా వస్తుందండి, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి. చీర మొత్తం ఇలా వస్తుందండి. అండ్ తర్వాత డిజైన్ చూడండి, మనకి స్కై బ్లూ కలర్ కింద పెద్ద బార్డర్ వస్తుందండి. చీర మొత్తం ఇట్లా వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. తర్వాత చూడండి, మనకి రిచ్ పళ్ళు వస్తుందండి. చీర అంతా గ్రీన్ కలర్తో వస్తుందండి. చీర మొత్తం ఇట్లా గ్రీన్ కలర్లో ఉంటుందండి. ఎక్సలెంట్గా ఉందండి చీరలు, 300 రూపాయలే అండి. తర్వాత చూడండి, మనకి బ్లౌజ్ ఇట్లా వస్తుందండి. సీక్వెన్స్ శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. మీకు ఏ చీర నచ్చినా స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. చాలా thank you అండి, బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఎన్నో ఆఫర్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.